హలో హాయ్ ఫ్రెండ్స్, మనకు ప్లాట్ కావాలి, ఒక స్థలం కావాలని అనుకున్నప్పుడు మామూలుగా ఎక్కడ చూసినా కూడా ఎనీ డిటీసీపీ ల్యాండ్ కానీ హెచ్ఎండిఏ లేఅవుట్ కానీ అన్నీ కూడా గజం వచ్చేసి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అట్లా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఫామ్ ల్యాండ్లో హెచ్ఎండిఏ డిటీసీపీ ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో ఆ డెవలప్మెంట్స్ అన్నీ ఇస్తూ కూడా మేము గజం కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు ఇస్తున్నాం. అది మెయిన్గా మీరు ఆలోచించి దీంట్లో పర్చేజ్ చేసుకోవాలి, దీంట్లో మనం కొనుక్కోవాలి అని చెప్పేసి మీకు నేను చెప్తున్నాను. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత పట్టాదారు పాస్బుక్ గవర్నమెంట్ నుంచి మనకు ఒకటి వస్తుంది. ఈ పట్టాదారు పాస్బుక్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకు రైతు బంధు, రైతు బీమా రెండు కూడా గవర్నమెంట్ ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవి ఇస్తారు. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మనకు బ్యాంకుకి వెళ్ళి ఏదైనా సరే GOLD LOAN తీసుకోవాలనుకున్నప్పుడు ఈ ఈ పట్టాదారు పాస్బుక్ ఉన్నందువల్ల మనకి ఇంట్రెస్ట్ రేట్ కూడా వన్ టూ పర్సెంట్ తగ్గుతుంది. ప్లస్ గోల్డ్కి వాళ్ళు ఇచ్చే జనరల్గా ఇచ్చే రేట్ కంటే కూడా ఇంకొక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా మనకి ఇస్తారు. ఇది ఒక చాలా మంచి అడ్వాంటేజ్. ప్లస్ మనం ఎప్పుడైతే మనకి పట్టాదారు పాస్బుక్ వస్తుందో మనం కూడా ఒక ఫార్మర్గా క్రియేట్ అవుతాం. సో ఇది మీకు కంపల్సరీగా మీరు తీసుకోవాలి.